Rajamouli దర్శకత్వంలో మొదటిసారి Mahesh Babu హీరోగా నటిస్తున్న ఇరవై తొమ్మిదవ సినిమా. ఈ cinema working title S S M B twenty nine. Cinema concept ప్రపంచాన్ని చుట్టే అడ్వెంచర్ ఎక్స్పెడిషన్ జానా ఇండియానా జోన్స్ స్టైల్లో, కానీ భారతీయ మూలాలతో తెరకెక్కనుంది. ముఖ్య పాత్రల్లో ప్రియాంక చోప్రా మరియు పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఉన్నారని హింట్లు వచ్చాయి. నవంబర్ నెలలో ఫస్ట్ లుక్ లేదా టైటిల్ రివీల్ నవంబర్లో ఉండొచ్చని రూమర్స్ ఇప్పటికే వచ్చాయి. ఈ సినిమా విడుదల రెండు వేల ఇరవై ఏడుకి టార్గెట్ చేసినట్లు సమాచారం అని కొంత సమాచారం మనకు తెలుసు. కానీ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ మొదలు పెట్టాలని అనిపించిందో ఏమో, నిన్న రాత్రి ట్విట్టర్లో Mahesh Babu ట్వీట్ చేశాడు. "Did you it's November already S S Rajamouli గారు?" అంటే నవంబర్ వచ్చేసింది Rajamouli గారు, ఏదైనా అప్డేట్ ఉందా? Rajamouli సరదాగా రిప్లై ఇచ్చారు. ఏ సినిమాకి రివ్యూ ఇద్దామనుకుంటున్నావు ఈ మంత్లో అని ట్వీట్ చేయగా, దానికి Mahesh Babu కౌంటర్ ఇచ్చాడు. మీ ఫరెవర్ మూవీ మహాభారతం కంటే ముందే మొదలు పెడదాం సార్. మీరు చెప్పిన నవంబర్ అప్డేట్ ఎక్కడా? రెండు వేల ముప్పైలో మొదలు పెడదామా అంటూ ఫన్నీగా అడిగాడు. ఇదంతా చూసి ప్రియాంక చోప్రా కూడా చర్చలోకి వచ్చి రిప్లై ఇచ్చింది. హీరోగారు, మీరు సెట్లో చెప్పిన కథలు లీక్ చేయమంటారా? మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా చేస్తా. దానికి Rajamouli నవ్వుతూ చెప్పారు. At the rate yours truly Mahesh, you ruined everything. చివరగా మహేష్ చెప్పాడు. Let's call it a truce sir. రేపేదైనా surprise పెట్టండి. అందరికీ ఆల్రెడీ తెలుసు, అయినా సరే. Rajamouli కౌంటర్. డీల్, కానీ excess sarcasm penalty, first look delay. Fans reaction. Telugu fans, Bollywood fans ఇద్దరూ ఈ ట్వీట్లను చూసి ముచ్చటపడ్డారు. Hashtag S S M B twenty nine, hashtag Mahesh Babu, hashtag Rajamouli ట్రెండ్లోకి వచ్చాయి. ఈ సరదా ట్వీట్లతో సినిమా ప్రమోషన్ మొదలైందని అందరూ భావిస్తున్నారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్, మహేష్ కాంబో అంటే పాన్ ఇండియా లెవెల్ సినిమా ఖాయమనేది నెట్లో టాక్. రాబోయే అప్డేట్లు. టైటిల్, ఫస్ట్ లుక్ నవంబర్ పదిహేను చుట్టుపక్కల రిలీజ్ అవుతుందనే వార్త.